హలో హాయ్ అండి. ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ చాక్లెట్ ఎవరైనా చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇది డార్క్ చాక్లెట్ అనమాట. ఇది చాక్లెట్ కాంపౌండ్. ఇది చాక్లెట్ కాంపౌండ్ చిన్న చిన్న ముక్కలు కోసేసి డబల్ బాయిల్ మెథడ్లో ప్రాసెస్లో చేయాలి. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టామంటే చాక్లెట్ మాడిపోతుంది, తినలేము. ఇలా మెల్ట్ అయిన తర్వాత మోల్డ్స్ దొరుకుతాయి. ఇదైతే ఐస్ అవంతా పెడతారా అలాంటిది అనమాట, గ్రీన్ కలర్ది మోల్డ్. ఇంకొకటి అయితే సిలికాన్ మోల్డ్. చాలా ఈజీగా వచ్చేసింది చాక్లెట్. మెల్ట్ అయిన తర్వాత అందులో పోసి ట్యాప్ చేయాలి. మధ్యలో ఏమన్నా బబుల్స్ వచ్చేస్తాయి, గాలి. ట్యాప్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వెంటనే తీసేసుకున్నామంటే చాక్లెట్లు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు స్మెల్ వచ్చే వస్తువులు ఏమైనా ఫ్రిడ్జ్లో ఉన్నాయంటే చాక్లెట్ అంతా స్మెల్ తీసేసుకుంటుంది, తర్వాత తినడానికి పనికిరావు. స్మెల్ ఉన్న వస్తువులు ఏమన్నా ఉంటే చూసి నిదానంగా జాగ్రత్తగా పెట్టుకోవాలి చాక్లెట్కి.